Kethireddy Venkatarami Reddy అంటే అది తెలియకపోవచ్చు, గుడ్ మార్నింగ్ ధర్మవరానికి సృష్టికర్త అయినటువంటి ఆయన నిన్న చంద్రబాబు నాయుడు గారి మీద ఒక ఉపోద్ఘాతమైనటువంటి ఉపోద్ఘాతం చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడయ్యా చంద్రబాబు నాయుడు మీద అంటే, మీరు రైతులు మంగళ షాపులకి వెళ్ళటం కాదు, అట్లాగే ఇక్కడ చిన్న అంటే గేదెల ఫార్మ్స్ దగ్గర అట్లా వెళ్ళి అలాగా ఫోటోషూట్ చేయటం కాదు, మీరు రైతుల దగ్గరికి వెళ్ళండి, రైతుల సమస్యలు ఏంటో మీరు మాట్లాడండి, రైతులకు పెట్టుబడి సాయం లభించక ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసుకుంటే బాగుంటుంది. అంతేకాకుండా గతంలో చంద్రబాబు నాయుడు గారు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతులకు గిట్టుబాటు ధరలు లభించాయి, అట్లాగే రైతులకి పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి కావాల్సినటువంటి ప్లాట్ఫారాన్ని మేము క్రియేట్ చేశామని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఒక మాట చెప్తున్నా, ఈయన అనంతపురం జిల్లాలో ఉన్నాడు, అంటే ధర్మవరం నియోజకవర్గంలో ఉన్నాడు, ఉమ్మడి అనంతపురం జిల్లాలో. ఈయన తెలుసుకోవాల్సింది ఏంటంటే, లోకేష్ పాదయాత్ర చేస్తున్నప్పుడు ప్రతి రైతు లోకేష్ దగ్గరకు వచ్చారు. వచ్చి ఒక మాట చెప్పారు. ఏమని చెప్పారంటే, అయ్యా మీ నాన్నగారు ఉన్నప్పుడు ఇదే కడప జిల్లాలో హార్టికల్చర్స్ని డెవలప్మెంట్ చేసిన తర్వాత మీ నాన్నగారు డ్రిప్పు, స్ప్రింక్లరు, రైన్ గన్స్, అట్లాగే పైపులు ఇవన్నీ కూడా మాకు అప్పట్లో 2.5 హెక్టార్లు ఉన్న రైతులకు 90% సబ్సిడీ మీద మాకు అందించేవాళ్ళు. అయితే జేసీ దివాకర్ రెడ్డి లాంటి వాళ్ళ నాయకులు వాళ్ళు మాట్లాడుతూ, సార్ రాయలసీమ చాలా వెనుకబడిన ప్రాంతము, దయచేసి రాయలసీమని మిగతా జిల్లాలతో కంపారిజన్ చేసుకోకుండా ఇక్కడ, ఎందుకంటే ప్రతి రైతు కూడా 600 అడుగుల లోతులో నీళ్ళు వేస్తేగా నీళ్లు పడిన పరిస్థితి ఉంది, కాబట్టి అలాంటి చాలా దుర్భేదమైన పరిస్థితిలో ఉన్నారు, కాబట్టి దయచేసి రాయలసీమ వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఇన్సెంటివ్స్ని పెంచాలి, అంటే 2.5 హెక్టార్ కాకుండా దాన్ని 5 హెక్టార్ల వరకు ఉన్నటువంటి రైతులను చేయండి సార్ అని చెప్పేసి ఆయన చెప్పాడు. అంటే 5 హెక్టార్లు అంటే దాదాపుగా 12.5 ఎకరాలు ఉన్న రైతులకి సబ్సిడీ మీద 90% సబ్సిడీ మీద ఫ్రీగా డ్రిప్లు, స్ప్రింక్లర్లు, రెయిన్ గన్స్, అలాగే పైప్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక రాయలసీమ ప్రాంతానికి 4 జిల్లాలు, కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం 4 జిల్లాలకి ఆ రోజు జేసీ దివాకర్ రెడ్డి గారు అడిగారని చెప్పేసి, ఆ తర్వాత ఎవ్వరు అడిగిన ప్రతి రైతులకి విరివిరిగా డ్రిప్పు, స్ప్రింక్లర్స్ అనేవి కూడా ప్రొవైడ్ చేశారు, రెయిన్ గన్స్ ఇచ్చారు. తద్వారా వేరుశనగ పంటకి చాలా తక్కువ టైంలోనే ఎక్కువ పంటని దిగుబడి తీసుకునేవారు. అంటే గతంలో 2 ఎకరాలకు సరిపోయే నీటిని దాదాపుగా 5-6 ఎకరాలకు సరిపోయే విధంగా, ఎందుకంటే రైన్ గన్స్ అంటే వాటర్ సిస్టంలా పడుతుంది. అట్లా కాకుండా అంతకుముందు ఏంటంటే పైపుల ద్వారా కట్టడం అంటే పైపుల్లో కట్టినప్పుడు ఒక చోట బారిన నేలనే ముద్ద ముద్దగా ఉండి ఆ వేరుశనగ కుళ్ళు ఎక్కువ ఉండేది. కాబట్టి రెయిన్ గన్ సిస్టమ్ ఎప్పుడైతే వచ్చిందో రైతులకు చాలా బెనిఫిట్ జరిగింది.
సో బెనిఫిట్ జరగటంతో ఆ రోజులు చాలామంది కూడా రైతులందరూ కూడా చంద్రబాబు నాయుడు దేవుడు అండి, దయచేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క డ్రిప్ కానీ ఒక స్ప్రింక్లర్ కానీ ఒక పైపు కానీ ఇచ్చిన పాపాన పోలేదు. సో దయచేసి మీ నాన్నగారు రేపు అధికారంలోకి వచ్చినామంటే మళ్ళీ ఆ 90% సబ్సిడీతోటి రైతులకు డ్రిప్పులు, స్ప్రింక్లర్లు, రెయిన్ గన్స్ ప్రొవైడ్ చేయాలని చెప్పేసి ప్రతి చోట ప్రతి రైతు నారా లోకేష్ గారికి వినతిపత్రం అందించారు. ఇలా ఈయన చెప్తాడు గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చెప్పి పోసుగోలు మాటలు చెప్పే ఈయన గుర్రం అక్కడ చెరువును కబ్జా చేసి కోట కట్టిన ఈయన, రైతులకు ఉపయోగపడే చెరువును కబ్జా చేసి కోట కట్టిన ఈయన ఇప్పుడు రైతుల గురించి ముసల కన్నీరు గారుస్తున్నాడు, రైతులను పట్టించుకోవాలని చెప్పేసి మాట్లాడుతున్నాడు. నాకు అర్థం కావట్లేదు, గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేశాడు అంటే వాళ్ళ వైసీపీ నాయకులకు రైతు రథాలు ఇచ్చాడు. ఇంకా కామన్గా రైతులందరికీ ఉపయోగపడే విధంగా ఏం చేశాడంటే నీకు 12,500 రూపాయలు ఇస్తానని చెప్పి కేంద్రం డబ్బులతో కలిపి 12,500 ఇచ్చాడు, 13,500 ఇచ్చాడు. అవి కేంద్రం ఆల్రెడీ 6,000 ఇస్తే ఈయన 7,500 ఇచ్చాడు. కానీ నేను ఇస్తానంది 12,500 ఇస్తానన్నాడు. అంటే 12,500 రూపాయలతోటి రైతుల జీవితాలు మారిపడిపోయినాయి, రైతుల బతుకులు మారిపడిపోయాయి. రైతులకు అప్పుడు ఇచ్చేటువంటి టార్పోసిల్స్ పట్టలు ఎత్తేసాడు, అట్లాగే రైతు రథాలు ఎత్తేసాడు, అట్లాగే ఆ సబ్సిడీ మీద వచ్చేటువంటి రోటావేటర్ ఇలాంటి అంటే వ్యవసాయ పనిముట్లని గాలికి వదిలేశాడు. అట్లాగే రైతులను అత్యంత దారుణంగా మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి ఏంటంటే రాయలసీమలో పర్యటిస్తూ నేను రైతు బిడ్డను, రాజశేఖర రెడ్డి బిడ్డని, రైతులంటే మా నాన్నకి చాలా ప్రేమ, కాబట్టి నేను అధికారంలోకి వస్తే 4,000 కోట్ల రూపాయలు పోయినా పర్వాలేదు, మద్దతు ధరని ముందే ప్రకటిస్తాం, ప్రతి రైతుకు గిట్టుబాటు ధరని ఇస్తానని చెప్పి చెప్పాడు. ఈయన సీఎంగా అయినామంటే వ్యవసాయ కమిషన్ ఏర్పాటు చేసి ఆ కమిషన్కు నాగిరెడ్డిని చైర్మన్గా పెట్టి ఇక గిట్టుబాటు ధర సంగతి దేవుడు. గత 5 ఏళ్లలో జామాయిలు సుబాయిల రేట్లు అసలు రైతులు కళ్ళమ్మటి కళ్ళమ్మటి నీళ్లు గారిపోయాయి. తర్వాత ఏదో ఒక సందర్భంలో 1-2 సందర్భాల్లో మిర్చి రైతులకు గిట్టుబాటు వచ్చింది, కానీ రైతులకు పెట్టుబడి ప్లస్ దానికి పోల్చుకుంటే చాలా ఇబ్బంది పడ్డారు. అసలు వరి రైతులు అయితే గత 5 ఏళ్లలో ఉరేసుకునే పరిస్థితి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఇక రైతులకు ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీలు ఎగ్గొట్టేశాడు, రైతులకు ఇచ్చే బీమా డబ్బులు ఎగ్గొట్టేశాడు. ఇవాళ వచ్చేసి కళ్ళబొల్లి మాటలు చెప్తాడు. తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో గోదావరి పొంగి పంట మునిగిపోతే జగన్మోహన్ రెడ్డి ఎంత ఉదారతగా వెళ్ళి అక్కడికి 2 టమాటా కాయలు, 2-4 ఉల్లిపాయలు, ఒక పావు కేజీ నూనె, అట్లాగే ఒక 5 కేజీలు బియ్యం ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇలా రైతుల గురించి, రైతుల కష్టాల గురించి మీరు మాట, అసలు మీకు రైతులకి కష్టాలు మీకు తెలిస్తే అమరావతిలో ప్రజల కోసం ఇచ్చినటువంటి రాజధాని ఇచ్చినటువంటి రైతులను ఎవరైనా ఈడ్చిచ్చి కొడతారా? ఈ కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతోటి అక్కడ ఉన్న రైతులు భూములన్నీ కబ్జా చేస్తాడు. ఈయన మాత్రం పైకి మాత్రం రైతు బాంధవుడు, రైతుల కోసం పనిచేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటాడు. అక్కడ ధర్మవరంలో ఎవరిని అడిగినా ఏందన్నా మీ గుడ్ మార్నింగ్ కథ ఏందన్న అంటే, అయ్యా గుడ్ మార్నింగ్ లేదు పాడు లేదయ్యా, ఆయన వస్తా వస్తా వాళ్ళు మంది మార్పాలని మొత్తాన్ని ఎక్కించుకొని వస్తాడు. అక్కడ ఎవరైతే టీడీపీ అంటే మిగతా పార్టీకి చెందిన వాళ్ళు ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఆయన ప్రవర్తిస్తుంటాడు. ఈ ఎక్కడన్నా డీకే భూములు, ఎండో అసైన్మెంట్ భూములు, అట్లాగే వాగు పోరంబోకులు వాటన్నిటిని కూడా మొత్తం ఎట్లా కబ్జా చేయాలి, ఎట్లా పట్టాలుగా మార్చాలి అనేటువంటి స్కెచ్ చేయడం కోసం ఆయన గుడ్ మార్నింగ్ ధర్మవరం కాదు, ల్యాండ్ మింగటానికి ఆయన ధర్మవరం ప్రోగ్రాం పెట్టుకున్నాడని చెప్పి మాట్లాడు. ఈయన రైతుల గురించి ఇట్లాంటి సొల్లు మాటలన్నీ మాట్లాడతారు. గత 5 ఏళ్ళు రైతుల్ని గాలికి వదిలేశారు, రైతుల్ని రోడ్ల మీద పడేశారు, రైతుల్ని ఆర్బీకే సెంటర్ చుట్టూ పరిమితం చేశారు. రైతులు ఇంకొక మాట, బనగానపల్లెలో మేము రైతులను అడిగాము, ఏమండి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీరు ఎందుకంటే ఆర్బీకే సెంటర్కి ధాన్యాన్ని ఇవ్వరంటే, ఏమండి ఆయనకి డబ్బులు ఇస్తే డబ్బులు వేయడండి బాబు, ఏదో ఒక 200-300 ఎక్స్ట్రా వస్తుంది కదా బస్తాకని చెప్పి మేము వేసామంటే అది వడ్డీలు తడిసి మోపిడైపోయి మాకు ఆ డబ్బులు కూడా రాని పరిస్థితి ఉంది. ఆయన నమ్మి అయితే మేము సింగిల్ బత్తా కూడా వేయమండి, ఆయన జగన్మోహన్ రెడ్డిని నమ్మి మేము ఒక్క బస్తా కూడా ఇచ్చే పరిస్థితులు అంటే అంత దారుణమైనటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తే ఇలా సిగ్గు లేకుండా కేతిరెడ్డి రామచంద్రారెడ్డి, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఆదర్శంగా తీసుకో అంటే ఇప్పుడు ఏంటి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఆదర్శంగా తీసుకొని డ్రిప్పులు, రెయిన్ గన్లు, స్ప్రింక్లర్లు ఎత్తేయాలి, రైతు రథాలు ఎత్తేయాలి, టర్బో షీల్డ్స్ ఎత్తేయాలి, అలాగే పశువులకి బీమా చేస్తే బీమా డబ్బులు రాలేదు. సింగనమల నియోజకవర్గంలో చెప్పాడు, jagan ప్రభుత్వంలో గేదెలు చచ్చిపోతే బీమా డబ్బులు ఎగ్గొట్టారండి అని చెప్పి. ఎందుకంటే వీళ్ళు ఇన్సూరెన్స్ చేసిన కంపెనీకి డబ్బులు కట్టకపోవడంతో ఆ బీమా రాకుండా పోయిందండి. నా పాడి పంటలు దాదాపుగా 1,40,000 ఉన్నటువంటి పాడి గేదెలు చచ్చిపోయాయని చెప్పి వాపోయారు. ఇట్లాంటి దిక్కుమాలిన పరిపాలన మళ్ళీ రావాలని కోరుకుంటున్నాడు. ఈయన గుడ్ మార్నింగ్ ధర్మవరం ఎట్లయితే షో మేనేజ్మెంట్ చేశాడో జగన్మోహన్ రెడ్డి కూడా అట్లాగే ప్రజల్ని మైండ్ మేనేజ్మెంట్ చేశాడు. కానీ ప్రజలు పిచ్చోళ్ళు కాకుండా ఎలా బుద్ధి చెప్పాలో కరెక్ట్గా బుద్ధి చెప్పారు. కాబట్టి ఈ ధర్మవరానికి ఏంటంటే గత చరిత్ర అంతా చూసుకున్నా ఏముందా, రైతులు ఉరితాళ్లకు బలైపోయారు, మీ మోసాలకు బలైపోయారు, మీ అక్రమాలకు బలైపోయారు. మీరు మిమ్మల్ని నమ్మి ఓట్లేసిన రాయలసీమ రైతులు నెత్తి నోరు కొట్టుకొని బాదుకున్నారు. మీ ప్రభుత్వంలో ఒక్క మోరడు స్ప్రింక్లర్లు పైపులు రాక రైతులు అల్లాడిపోతే సిగ్గు లేకుండా మాది రామరాజ్యం, మాది రైతు రాజ్యం అని చెప్పుకుంటున్నాం.